సేవ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. స్వామి వివేకానంద గురించి వక్తలు చాలా గొప్పగా చెప్పిండ్రు. వివేకానంద గారు ఈ భారతదేశంలో జన్మించిన గొప్ప ఆధ్యాత్మిక గురువు. చికాగో నగరంలో భారతదేశ ఔన్నత్యాన్ని, కీర్తి ప్రతిష్టలను ఈ ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు వివేకానంద గారు. ప్రతి పేదవాడు విద్యను అభ్యసించాలి, విద్యను అభ్యసించినాడే విజ్ఞానం వస్తుంది, విజ్ఞానం విజ్ఞానం వస్తేనే సమాజంలో గౌరవం ఉంటుందని చెప్పిన తలపించిన గొప్ప తత్వవేత్త స్వామి వివేకానంద గారు. ఆయన బతికింది కొద్ది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన జీవితం అంతా ఒక ప్రగతిశీల భావజాలంతో ఎంతోమంది యువకులకు ఆదర్శంగా నిలిచి ఎంతోమంది యువకులను ఉత్తేజపరిచి ఈరోజు భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులలో వివేకానంద స్వామి చాలా అగ్రగణ్యుడు. ఈరోజు యువత వివేకానంద స్ఫూర్తిని తీసుకొని ఇలా వారి రచనలు కానీ బోధనలు కానీ పాటిస్తే ఈ సమాజంలో అనేక సమస్యలకు ఇలా పరిష్కారం దొరుకుతుంది. మరీ ముఖ్యంగా యువత పెడదారి పట్టకుండా, డ్రగ్స్ లాంటి మహమ్మారికి బానిసలు కాకుండా వివేకానంద గారి స్ఫూర్తితోటి వారి అడుగుజాడల్లో వారు రచించినటువంటి రచనలు చదివి ప్రతి ఒక్కరు కూడా వారిని స్ఫూర్తి తీసుకోవాలని చెప్పి కేవలం వారి యొక్క జయంతి రోజే మనం కీర్తించడం కాకుండా నిత్యం కూడా మనం వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరొకసారి మీ అందరికి కూడా వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.